రాజమండ్రి ఎయిర్పోర్టు నుంచి ఢిల్లీకి నేరుగా విమాన సర్వీస్ ప్రారంభమైంది. అంతకుముందు ఢిల్లీ నుంచి రాజమహేంద్రవరం, మధురపూడి విమానాశ్రయానికి మొదటి ఇండిగో డైరెక్ట్ ఫ్లైట్ చేరుకుంది. తొలి విమాన సర్వీసులో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాసు ఢిల్లీ నుంచి నేరుగా రాజమహేంద్రవరం వచ్చారు. ఇటీవల రాజమహేంద్రవరం విమానాశ్రయం నుంచి ముంబైకి నేరుగా విమాన సర్వీసు ప్రారంభించారు. రాజమహేంద్రవరానికి ఇది మర్చిపోలేని రోజని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ పురంధేశ్వరి తెలియజేశారు. జిల్లా వాసులకి వివిధ ప్రాంతాలలో అనుసంధానం ఆనందదాయకమని తెలిపారు. భవిష్యత్తులో తిరుపతి, షిరిడి, అయోధ్య తదితర ప్రాంతాలకి విమాన సర్వీసులు తీసుకువస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాభివృద్ధికి ముందుకు తీసుకువెళ్తామని చెప్పారు. సినీ నటుడు మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మీడియా ప్రతినిధిపై దాడి ఘటనలో ఆయనపై తొలుత కేసు నమోదైంది. తాజాగా లీగల్ ఒపీనియన్ తీసుకున్న పోలీసులు వన్ not nine section కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. కుటుంబ వివాదం నేపథ్యంలో మోహన్ బాబు నివాసానికి మీడియా ప్రతినిధులు వెళ్లారు. ఈ క్రమంలో మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లు, సహాయకులు గేట్ లోపల ఉన్న మీడియా ప్రతినిధుల్ని బయటకు తోసివేయడంతో పాటు కర్రలతో దాడి చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మోహన్ బాబు మైక్ లాక్కుని ముఖంపై కొట్టారు. బౌన్సర్లు నెట్టివేయడంతో ఓ ఛానల్ కెమెరామ్యాన్ కింద పడిపోయాడు. ఈ నేపథ్యంలో కేసు నమోదైంది. ఈ నెల పద్నాలుగు, పదిహేనో తేదీలో జరిగే జిల్లా ఇరవై ఐదవ మహాసభల్ని జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు పిలుపునిచ్చారు. బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో మహాసభల ప్రచార పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాసన్ రామారావు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ధరల పెరుగుదల, లౌకిక తత్వ పరిరక్షణ కోసం మహాసభల తీర్మానాలు చేసి ఈ విధానానికి వ్యతిరేకంగా ఆందోళనకి పూనుకుంటామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని వాగ్దానం చేసి నేడు సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహారు వేల కోట్లు విద్యుత్ ఛార్జీల భారం మోపిందని తెలియజేశారు. దీనికి వ్యతిరేకంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళనకి పూనుకుంటున్నట్లు తెలిపారు. ఎక్కడికక్కడ విద్యుత్ ఛార్జీల పెంపునకి వ్యతిరేకంగా విద్యుత్ బిల్లులు దగ్ధం చేసి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం నేతలు ఈమని అప్పారావు, ఎన్ భావనారాయణ, కె నళినీకాంత్, నాయకులు బి శ్రీనివాసరావు, కె అజయ్ కుమార్, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం జిల్లా ఇరవై ఐదవ మహాసభలు పద్నాలుగు పదిహేను ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో two by seven Brodipet C P M కార్యాలయంలో జరుగుతున్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఉదయం పది గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రారంభ సభ పదిన్నరకు స్టార్ట్ అయ్యి పదకొండున్నర పన్నెండింటి దాకా ప్రారంభ సభ జరుగుతుంది. ఈ ప్రారంభ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు గారు, బి రమాదేవి గారు, శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు పాల్గొని ప్రసంగిస్తారు. ఈ మహాసభ ప్రత్యేకత ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద తీర్మానాలు చేసి వెంటనే ఆందోళనకి మహాసభ పిలిపిపోతుంది. అందులో అత్యంత ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. ప్రజలు స్పందిస్తున్నారు. దీని మీద జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి జిల్లా మహాసభ తీర్మానం చేయబోతుంది. ఆ మేరకు జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అదొకటే కాదు, జిల్లా సమగ్రాభివృద్ధి మీద కూడా తీర్మానం చేసి జిల్లాలో ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టాల్సిన అవసరం ఉంది, ఎక్కడెక్కడ ప్రాజెక్టులు పెట్టాల్సిన అవసరం ఉంది, రాజధాని ప్రాంతానికి కేంద్రం నిధులు ఏ రకంగా తీసుకురావాలి, రాజధానికి ఏ రకంగా చట్టబద్ధత కల్పించాలా. చట్టబద్ధత కల్పించడం అని చెప్పేసి అంటే గతంలో చంద్రబాబు నాయుడు అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుందని ప్రకటించాడు, భూములు సేకరించాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రాజధాని ఇక్కడ కాదు, మూడు రాజధానుల సిద్ధాంతాన్ని తీసుకొచ్చి పెట్టాడు. నేను అట్ట కాకుండా దీని ముందు చట్టబద్ధత కల్పించాలా. చట్టబద్ధత కల్పిస్తే ప్రభుత్వాలు మారినా కూడా దానికి ఆ చట్టానికి అనుగుణంగానే రాజధాని నిర్మాణం చేపట్టాలా. కాబట్టి చట్టబద్ధత కల్పించాలని కేంద్రం మీరేదో పదిహేను వేల కోట్ల రూపాయలు మేము రాజధాని నిర్మాణానికి ఇస్తున్నామని బడ్జెట్లో ప్రకటించారు. పరమ అబద్ధం. బడ్జెట్లో కేటాయించాల. అనేక ఆర్థిక సంస్థల ద్వారా, ప్రపంచ బ్యాంకు ద్వారా అప్పిస్తున్నారు. అప్పిస్తే మీరు చేసేది ఏంటి? ఢిల్లీ నగరాన్ని రాజధాని నిర్మాణాన్ని డబ్బులిస్తామని చెప్పి చెప్పి ఇప్పుడు అప్పిప్పించడం అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అందుకని రాజధాని నిర్మాణం ఇక ముఖ్యమైనటువంటి జిల్లాలో ప్రధానమైన సమస్యలు రెండు ఉన్నాయి. ఒకటి, గుంటూరు ఛానల్ని పర్చూరు వరకు పొడిగించడం. ఆ ప్రాంతంలో నల్లమడ వాగు ఉంది. ఆ నల్లమడ వాగు ఆధునికీకరణ, ఈ రెండింటికి ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన అవసరం ఉంది. నలభై ఆరు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య పనులు పిన్ పాయింట్ మేరకు జరగాలని శానిటేషన్ కార్యదర్శులు, ఇన్స్పెక్టర్లు మరింత బాధ్యతగా ఇంటింటి చెత్త సేకరణ, డ్రైన్లు శుభ్రం పట్ల శ్రద్ధ వహించాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రజారోగ్య అధికారులు, శానిటేషన్ కార్యదర్శులు ఆదేశించారు. Suddapalli Donka, Pragathi Nagar, Ponnuru road, L R colony, Patnam Bazar తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి, పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించి అధికారులకి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. డ్రైన్ల మీద ఆక్రమణలు లేకుండా ప్లానింగ్, శానిటేషన్ కార్యదర్శులు సంయమనం చేసుకోవాలని అన్నారు. అనంతరం ఏటి అగ్రహారం రామనామ క్షేత్రం రోడ్డు నిర్మాణ పనుల్ని పరిశీలించి పనుల జాప్యంపై ఆగ్రహం చేశారు. ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పనులు పూర్తి కాకపోవడం వలన దుమ్ముతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తక్షణమే పనులు ప్రారంభించాలని కాంట్రాక్టర్లకి స్పష్టం చేశారు.
గుంటూరు బొంగరాల వీధిలో ఇంటి దగ్గర టీడీపీ కార్యాలయంలో నక్కా ఆనందబాబు కుమారుడు నక్కా అఖిలేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి నక్కా ఆనందబాబు, మద్దిరాల మ్యాని, గోళ్ల అరుణ్ కుమార్, టీడీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో నక్కా అభిషేక్ పుట్టినరోజు కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మద్దిరాల మ్యాని, గోగళ్ల అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఎంతో మంది పేదలకి సహాయం చేస్తూ అనునిత్యం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యే లేని సమయంలో ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించే వ్యక్తి అఖిలేష్ అని ఈ సందర్భంగా తెలియజేశారు. అంతేకాకుండా భారీ అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. కార్యక్రమంలో మద్దిరాల మ్యాని, గోళ్ల అరుణ్ కుమార్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆనందబాబు గారి యొక్క తనయుడు అఖిలేష్ యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు ఆనందబాబు గారి యొక్క కార్యాలయంలో అత్యంత వైభవంగా జరిగినాయి. అఖిలేష్కి నా తరపున జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ, అఖిలేష్ చిన్నప్పటి నుంచి కూడా అందరితో కలిసిమెలిసి చక్కగా నడిచేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. డాక్టర్గా చదివి మొన్న వాళ్ళ తండ్రి గారి యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి. అఖిలేష్ ఎక్కడ పోయినా మరి ముఖ్యంగా యువత చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. కారణం
మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, వేమూరు శాసనసభ్యులు అయినటువంటి నక్కా ఆనంద్ బాబు గారి తనయుడు డాక్టర్ అఖిలేష్ జన్మదిన శుభ జన్మదిన పురస్కరించుకొని ఈరోజు గుంటూరు జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు వితంతువులకి, వృద్ధులకి చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేస్తూ తండ్రి బాటలోనే తనయుడుగా ఈరోజు నిత్యం పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ, తండ్రి లేని సమయంలో కూడా పేద ప్రజలకి ఎల్లవేళ అందుబాటులో ఉంటూ నియోజకవర్గ ప్రజలకితో పాటు జిల్లాలో ఏ సమస్య అయినా కూడా అఖిలేష్కి ఫోన్ చేస్తే నేనున్నానని భరోసా కల్పించేటువంటి చిన్న వయసులో నాయకత్వ లక్షణాలు రావడం చాలా గొప్ప విషయం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో.
ప్రియతమ నాయకులు నక్కా ఆనందబాబు గారు పుత్రుడైనటువంటి నక్కా అఖిలేష్కి జరిగినటువంటి గ్రాండ్ పుట్టినరోజు కార్యక్రమాలకి చాలా గ్రాండ్గా జరిగింది. ఇది ఇది ఎందుకంటే యువ నాయకుడు, కాబోయే ఫ్యూచర్ నాయకుడు, కాబట్టి శుభాకాంక్షలు తెలుపుతూ అనేకమైనటువంటి పదవులు ఆశించాలని, ఫ్యూచర్లో మంచి గొప్ప నాయకుడు ఎదగడానికి ఇదే ఒక సూచన. ఎందుకంటే ఈ విధంగా ఆహ్లాదంగా జరిగేటువంటి కార్యక్రమంలో అభిమానంతో వచ్చారు కానీ ఎవరు పిలిస్తే రాలేదు. అభిమానంతో, ఎందుకంటే ఆ మా నాయకుడు నక్కా ఆనందబాబు గారి పుత్రుని కాదు కానీ ఆనందబాబు గారి ప్రేమతో కానీ అదే భావాలు అదే ఉద్దేశాలు ఉన్నటువంటి నక్కా అఖిలేష్ ఫ్యూచర్లో ఇంకా అనేకమైనటువంటి ఆనందబాబు గారు.
కోర్టు తీర్పు ప్రకారం ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలను చెల్లించకుండా జాప్యం చేస్తుందని యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని సీఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. తాడేపల్లి సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు చేపట్టిన నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ రాష్ట్ర సీఐటియు అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు కార్మికుల మెడలో హారాలు వేసి ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా సీఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
శ్రీ వెంకటేశ్వరరావు గారు, సరే, సిఐటి కార్మిక పోరాటాలు వర్ధిల్లాలి. కార్మిక సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం, సమస్య పరిష్కారం వరకు వదలం వదలం. కార్మిక సమస్యలు లాలి, కార్మికుల ఐక్యత. కళ్ళే
రిలే నిరాహార దీక్ష ప్రారంభించిన నాలుగవ రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మేము ఐఎన్టీయూసీ తరఫున ఇక్కడికి విచ్చేసి మీకు న్యాయమైనటువంటి కోరికలు ప్రభుత్వం అందించాలని చెప్పి వారికి ఇవ్వాలని చెప్పి ఆ రోజు మేము మీకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చాము. మనము ఉధృతంగా ఈ పోరాటాన్ని సాగించవలసినటువంటి సమయం ఆసన్నమైనది. మరి మేము నాలుగో రోజు చెప్పాము, అవసరమైతే మీ మీకు పిసిసి అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి గారిని కూడా ఈ స్థలానికి తీసుకొస్తాము, మీకు అండగా ఉంటాము, మీరు నిరుత్సాహపడవద్దు, భయపడవద్దు, మీ కోరికలు ఖచ్చితంగా తీరుస్తాము అని చెప్పేసి మీకు వెనకంజ మేము ఉంటామని చెప్పి తెలియచేశాం. కానీ వాతావరణం అనుకూల.
బహుశా మాకు యాభై నాలుగు సంవత్సరాల రాజకీయ అనుభవంలో దేశవ్యాప్తంగా కూడా ఇట్లాంటి పరిస్థితి ఎక్కడా ఎదురుకాల. ఒక కంపెనీలో పనిచేస్తున్న కార్మికులకి ఆ నెల జీతం కూడా ఇవ్వకుండా అర్ధాంతరంగా తరలా వచ్చేసరికి లాకౌట్ తాళం వేసుకుని లాకౌట్ బోర్డు పెట్టిన చరిత్ర ఎక్కడా లేదు. రెండోది, వాళ్ళు లాకౌట్ వేసుకోవడం తప్పు. దాన్ని వచ్చిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ప్రశ్నించి ఎందుకు లాకౌ అక్రమ లాకౌట్ చేసావు, వాళ్ళ సమస్య పరిష్కరించమని చెప్పి ఈ ముప్పై రెండు సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం కూడా ప్రశ్నించిన పరిస్థితి లేదు. కోర్టులు మన వాళ్ళు పడ్డ కష్టాలు వర్ణించడానికి వీల్లేని పరిస్థితి. కోర్టులకు వెళ్ళి కోర్టు తీర్పు తెచ్చుకున్నప్పటికీ ఆ తీర్పును కూడా అమలు జరప.
మా ఫ్యాక్టరీ, ఈ ఫ్యాక్టరీ ముప్పై రెండు సంవత్సరాలు మూసేసి నూట డెబ్బై మంది కార్మికులు చనిపోయారు. అనేక పోరాటాలు చేశాము మేము. మీకు ఏం హక్కు ఉంది మేము డబ్బులు ఇవ్వడానికి, హక్కు తెచ్చుకోమని చెప్పిన తర్వాత మేము కోర్టులకు వెళ్ళాం. కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకున్నా ఆర్డర్లు తెచ్చుకున్నా కానీ మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. నూట డెబ్బై మంది కార్మికులు చచ్చిపోయారు. అనేక మంది రోగాల పాలై హార్ట్ ఆపరేషన్ చేసుకున్నారు. అలాగే దీర్ఘవ్యాధులతో బాధపడుతున్నారు. అనేక మంది పెళ్లి కాలేదు. ఈ సమస్య పరిష్కారం కోసం కలెక్టర్ గారికి ఎంఆర్ఓలు తిరిగితే వీళ్ళని ఎవరు పట్టించుకోకుండా ఈ భూములు అమ్మేకాంతం చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ భూముల్ని తెలియకుండా అమ్ముకుంటున్నారు. కుంచెనపల్లి రైతు అయితే వెంకటరెడ్డి గారికి.
ఏసీసీ కార్మికులు తొంభై మూడు నుంచి రావాల్సిన బకాయిల కోసం చేస్తున్న పోరాటానికి సిఐటియు రాష్ట్ర కమిటీ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తోంది. కోర్టులు తీర్పిచ్చిన బకాయిలన్నింటినీ కూడా పన్నెండు శాతం వడ్డీతో సహా చెల్లించాలని చెప్పి తీర్పులు ఇచ్చినా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా అమలు చేయలేదు. అధికార యంత్రాంగం కూడా దీని అమలుకి పూనుకోవడాన్ని పూనుకోకపోవడాన్ని సిఐటియు రాష్ట్ర కమిటీ ఖండిస్తోంది. ఈ బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తోంది. ఇచ్చిన హామీ, అట్లాగే కూటమి ప్రభుత్వం లోకేష్ గారు ఇచ్చిన హామీ అమలు చేయకపోవడం వల్ల, అట్లాగే కోర్టు ఇచ్చిన తీర్పులు కూడా అమలు చేయకపోవడం వల్ల ఇక్కడ కార్మికులు వేసుకున్న గుడిసెల్ని ఇక్కడ మున్సిపల్ కమిషనర్ చట్ట వ్యతిరేకంగా.
దుగ్గిరాల మండలంలో రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా గురువారం మండలంలోని పెరుకలపూడి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సదస్సును అధికారులు ఏర్పాటు చేశారు. గ్రామంలో రైతులు తమ భూ సమస్యలపై అర్జీలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీపీ షేక్ జబీన్, తహసీల్దారు సునీత, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి ఎంపీటీసీ సభ్యులు Talla Ashok Yadav, surveyor Gopalarao, register office senior accountant K V Nageswararao తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెరకల్పూడి గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ మీ గ్రామంలో ఎటువంటి సమస్యలైనా, భూ సమస్యలైనా, ఇంటి స్థలాల సమస్యలైనా, పొలాల సర్వే సమస్యలైనా, పాస్ పుస్తకంలో సమస్యలైనా, ఆన్లైన్ ఎక్ ఆన్లైన్లో పేర్లు ఎక్కకపోయిన సమస్యలైనా అధికారులు వచ్చి ఉన్నారు. మీ మీ సమస్యలన్నీ ఒక అర్జీ రూపంలో రాసి మా ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ అధికారులందరినీ వినతి పత్రం అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ సువర్ణ అవకాశం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రైతులందరూ ఇది ఒక మంచి అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలు దృష్టిలో పెట్టుకొని రైతుల సమస్యలు సమస్య సమస్యలు పరిష్కరించే దిశగా ఏదో ఒకటి చేసి తప్పకుండా వాళ్ళ సమస్య పరిష్కరించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన రెవెన్యూ మినిస్టర్ గారు ఒక రెవెన్యూ సదస్సు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రెవెన్యూ సదస్సులు స్టేట్ మొత్తం కూడా కండక్ట్ చేస్తున్నారు. మన దుగ్గిరాల మండలంలో డిసెంబర్ ఆరో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు షెడ్యూల్ ఇచ్చున్నాము. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సదస్సులు నిర్వహిస్తాము. ఇవాళ మేము దుగ్గిరాల మండలంలో పెరుకులపూడి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాము. ఆరో తారీఖు గుంటూరు నిర్వహించాము. దాంట్లో పదకొండు గొడవర్లో అర్జీలు తీసుకున్నాము. అక్కడ గ్రామ సభ నిర్వహించాము, మంచి స్పందన వచ్చింది. పదో తారీఖు పదకొండులో రెవెన్యూ సదస్సు నిర్వహించాము. అక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా వచ్చి వాళ్ళ సమ వాళ్ళ సమస్యలన్నీ కూడా అర్జీ రూపంలో మాకు దాఖలు చేసి ఉన్నారు. అవన్నీ కూడా మీకు ఇవాళతో కంప్లీట్ అయినాయి. ఇంకా రిమైనింగ్ విలేజెస్ కూడా ఉన్నాయి. సో రైతులందరూ కూడా మేము వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ఇస్తున్నాము, టామ్ టామ్ ద్వారా తెలియపరుస్తున్నాము, మైకుల ద్వారా అనౌన్స్ చేస్తున్నాము. సో రైతులందరూ కూడా రాబోయే పదకొండు గ్రామ సభలను కూడా అవైల్ చేసుకొని మీ సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తాము as per act. Thank you.
ఈరోజు మా గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా అక్క జబీనా స్వామి ఎంపీపీ, ఎంఆర్ఓ గారు, మన ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్ మొత్తం కూడా పాల్గొనున్నారు. ప్రజా సమస్యలు తీర్చడానికి మునుపెప్పుడు జరగని విధంగా స్పాట్లో సమస్యలు తీరే విధంగా పరిష్కారాల మార్గాలు చూపించుతూ ముందుకు వెళ్తా ఉంది ఈ సదస్సు. ఈ సదస్సులో అందరూ పాల్గొని సమస్యల పరి పరిష్కారానికి మీ అందరూ కూడా కృషి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మోడీ సర్కార్ సంచలన నిర్ణయం, జమిలి ఎన్నికలకు జై కొడుతూ కేంద్ర కేబినెట్ తీర్మానం. అనర్హులకు పింఛన్లు కట్ చేయండి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి పెన్షన్లు మంజూరు చేయండి, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలో ప్రగతి కనిపించాలి, మౌలిక సదుపాయాలపై గవర్నమెంట్ స్కూల్స్ కి రేటింగ్, మంత్రి నారా లోకేష్. మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు, పథకాలు అందించాల్సింది పోయి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, మేరుగు నాగార్జున విమర్శలు. ట్రాఫిక్ నియంత్రణపై ఎమ్మెల్యే మాధవి ప్రత్యేక దృష్టి, నగరంలో పర్యటన, ట్రాఫిక్ రద్దీ నియంత్రణకు చర్యలు తీసుకుంటామని వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.